నమస్తే దోస్తులు, అన్నం తిన్నారా? నేనైతే ఇప్పుడే వచ్చిన ఉపాధి పనికి పోయి. మా రమ్యని పొద్దుగాల వండమని చెప్పిన అన్నం. ఇక చూసిర్రా, వచ్చినాక వండుదాం అన్నది. ఇప్పటికి కూడా ఇంకా బువ్వ కాలేదు, కూర కాలేదు. ఆ టమాటాలు ఇంకా కోసుడు మీద ఉన్నది, ఆ బువ్వ గంజి అంపుడు మీద ఉన్నది, అగో ఎల్లిగడ్డలు దంచుడు మీద ఉన్నది. రమ్య,
ఆ?
పడుతుంది కదా? నేనేం చెప్పినా నీకు రమ్య, పొద్దున వండుకొని తిరంకొద్దు అనుకొని పోదామని చెప్పిన. ఇప్పుడు 1, 2, 12, 1 అవుతుంది. ఇప్పుడు ఎప్పుడు తిందాం చెప్పు? ఇదేనా తర్వాయి?
ప్రొద్దున ఇక్కడ వంట చేసుకుంటుంటే అక్కడ హాజరు మిస్ అవుతుంది, ఫోటో మిస్ అవుతుంది, మనకు ఆబ్సెంట్ పడుతుంది అని మరి పోయి వచ్చినాక వంట చేస్తాను అన్న. కానీ ఇలా సోమవారం కదా, సార్ వస్తాడని మనకు తెలుసా?
ఇక కరెక్ట్గానే అటు
మరి సార్ రాకపోతే 10, 10:30 లోపు వద్దుంటుంది. సార్ వచ్చింది కాబట్టి 12 అయింది.
నువ్వు నీ బాధ నువ్వు చెప్తున్నావు కరెక్టే, సార్ వస్తున్నాను. మన ఆకలి బాధ వాళ్ళకి చెప్పుకుందాం మరి.
అవు, నాకు కూడా ఆకలి అవుతుంది కదా మరి. నేను అంటున్నా గట్టిన అంటున్నా
మరి ఇంకా దంచుడు మీద ఎల్లిగడ్డ దంచుడు మీద జల్ది జల్ది కావాలన్నట్టు ఇంత ఎగురుతాను లేదు నీకు.
మరి నువ్వు ఒలిసి దంచి, నేను కూర పొయ్యి మీద ఎత్తా.
చూసి రాటిలో మళ్ళీ నా మీద తిరిగింది.
ముచ్చట పెట్టుకుంటుంటే వస్తుందా? సరే, ఒక పని ఆగబెడితే వస్తుంది.
ఇప్పుడు బువ్వ అయింది లేదు మరి.
అన్నం అయింది ఆల్రెడీ ఉమ్మకి.
అన్నం అయితే ఆ కూర వండినాక నువ్వు ఎప్పుడైనా తిని తినకపోతే కానీ అన్నం అయినాక ఇంత అక్క కారం వేసుకొని తింటా, లేకపోతే ఇంత మిరపకాయ కారం వేసుకొని నూనె పోసుకొని తింటా.
హలో, ఇక్కడ ఒక పొద్దు నేను తినాలి, నువ్వు తినుడు బందే.
మరి నాది నాకు అనుకుంటా, నాది నాకు అంటుతాయి బాబా.
అందుకని ఉంటుంది. నేను తినేటప్పుడే నువ్వు తినాలా?
చూసిన ఫ్రెండ్స్, ఇగో ఈ ఆడోళ్ళతోటి ఇదే సావు. ఎటు పెట్టి మన మీదకి వస్తుంది మళ్ళా.
ప్రొద్దున సిల్కల కావాలి ఉందని తప్పించుకోవాలని ప్రొద్దున 6 గంటలకు పోతే 10 దాకా అటే ఉన్నావు.
అవునా?
ఇంటికాడ పనంత ఎవరు ఎగబెట్టుకున్నారు? బర్రెలకు కుడిది పోసిన, పెండ తీసిన, మేకపిల్ల గడ్డేసిన, మేకల దొడ్డని తూడ్చిన, ఆకిళ్ళు ఊకిన, ఆలికి అల్లిన, ఇవాళ సోమవారం దీపం పెట్టిన, అన్ని పనులు చేసుకొచ్చుకున్నా నేనే.
అబ్బా, ఇప్పుడు వచ్చి అంట కూడా నువ్వు వండుతున్నావు.
అంటే అయితే తింటాను చూస్తున్నావు అంతే.
చూసిరా, ఎటు పెట్టి మన మొగలు ఏం జాగది. సరే ఇక ఊగలు ఎందుకు కానీ ఏం కూర వండుతున్నావు?
ఏం కూర వండాలా?
అగో మళ్ళీ ఇలా ఒక్క పొద్దున పడితే ఏం కూర మరి? చికెన్ నేను వండుతావా?
చికెన్ మందే ఇలా.
మరి ఏం కూర వండాలని ఎందుకు అంటున్నావు మరి? ఏదో ఒకటి వండొచ్చు కదా మరి.
ఏదో ఒకటి అంట.
ఆల్రెడీ కోసినా కదా టమాటాలు ఇగో.
టమాటా మిరపకాయలు కోసిన, పెసరపప్పు వండుతాను.
సో మా రమ్య అయితే టమాటా కూర వండుతుంది, అలా చారు చేస్తా అని చెప్తుంది కానీ చారు వద్దు అంటున్నాను నేనైతే. మనం వచ్చేసరికంటే ఆయుధం కండింది ఉంటే ఏం కాదు. ఏమంటారు రమ్య?
అంతేగాని అన్ని టైంలో మన ఒక తీరు ఉండే కదా, ఒక్కొక్కసారి ఆగాల.
అంతేనా?
అంటే మేమైతే ఒక్కొక్కసారి 2 రోజులు 3 రోజులు సీరియల్ ఒక పొద్దు వస్తే మేము ఎట్లా ఆగుతున్నాం ఆకలికి? ఒక్క పూట అన్నం లేట్ అయితే అట్లా చేస్తున్నావు నువ్వైతే.
అంతే అంటవా? చూసిరా, ఆడోళ్ళకి ఇంత కష్టాలు ఉంటాయి, మన మొగోళ్ళకి ఏముండే అట. మన బాధ వాళ్ళకి చెప్పుకుందాం చెప్పురు ఫ్రెండ్స్. మన కష్టాలు వాళ్ళకి చెప్పుకుందాం.
ఇంట్లో వంట కాకపోతే సోమవారం ఒక్క పొద్దు దొంగసాటుగా బయట హోటల్ చికెన్ బిర్యానీ తినరావేంది?
అవునా? చూసిరా ఫ్రెండ్స్, అంటే మన ప్రతి మూమెంటు గమనిస్తారు అన్నట్టు వీళ్ళు. ఇంట్లో వంట కాకుండా బయటకు పోయి తినేస్తారు.
ఆవాల డబ్బేది?
ఆవాళ్ళ పనా దొరికిందా? సో ఇదనమాట ముచ్చట. మా రమ్య అయితే తాలింపు వేస్తుంది, జల్ది తినాలి ఇక.
జీలకర్ర
జల్ది వంట అయితే జీలకర్ర గీడుంది ఇక.
మాడిపోతుంది.
టమాటా కూర,
టమాటా కూర కాదు, టమాటా పప్పు.
టమాటా పెసరప్ప. Wow, super combination Ramya.
పచ్చటి ఆకులు ఉంటే మంచిది.
ఏది
పచ్చటి ఆకులు,
పచ్చడాకులు అంటే?
మోతుకాకులు
అయ్యో మోతకాకులా చూద్దాం తెంపుకో. మరి కాదు, ఇప్పుడు మనం జంగల్కే పోయినాం, మరి యాదికి అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, మరి రమ్య మోత చెట్టు కిందనే కూర్చున్నది, ఆ మోతకాకులు మర్చిపోయింది. ఇప్పుడేమో ఆకులు కావాలంటుంది. చెప్పు ఇక, నువ్వే చెప్పు ఇక. ఇక్కడ తెంపకత్త పని ఇక గుట్టకుంటే రాయేసిన కొడి కాడ.
తుంపుకత్తవా?
సో మొత్తానికి అయితే మరి రమ్య టమాటా పప్పు వండుతున్నది, కానీ ఆ కూరగాయలోపు ఆకలి చచ్చిపోయేటట్టున్నది. రమ్య ఎంతసేపట్లో అవుతుంది కూర?
అయిపోయింది, 5 మినిట్స్ అంతే.
5 మినిట్సా? ఏ జల్ది కానీ.
కొన్ని వాటర్ నింపుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టు, చల్లగా అయితే వరకు.
ఓకే రింపుకత్తా.
ఓకేనా?
ఆ దుడ్డ నీళ్ళు పెట్టినావు అప్పుడు పోంగా
పెట్టిన, నింపుకురా బాటిల్ పట్టుకొని.
బోరింగ్ కన్నా
ఇంకా బాటిల్ ఉండే కదా,
ఇప్పుడు మందం చాలు.
3 బాటిల్ నింపుకొని వచ్చినావా?
ఇక చూసారా ఫ్రెండ్స్, బోరింగ్ కాడికి తీసుకొస్తున్నా. మేమైతే బోర్ వాటర్ తాగుతాం.
మేమైతే ఫిల్టర్ నీళ్ళు తాగము, ఇక బోర్ నీళ్ళే తాగుతాము. చూస్తారా, ఈ బట్ట బాటిల్ అయితే మస్తు చల్లగా ఉంటాయి నీళ్ళు.
ఈ రెండింటిని ఫ్రిడ్జ్లో పెడదాం, దీన్ని ఏమో బయట పెడదాం.
ఇంకొక ముచ్చట ఏంటంటే, ఇగో కుండల నీళ్ళు తాగుతాం, చిన్న కుండల. ఫ్రిడ్జ్లో పెడుతున్నావా?
ఫ్రెండ్స్ ఇవైతే
ఫ్రిడ్జ్ అంతా ఖాళీ, అన్ని ఫ్రూట్స్ అన్నీ అయిపోయినాయి. ఒక 2 పాల కసండీలు ఉన్నాయి. పాలు ఉన్నాయి చూపించు. పాలు, చిక్కటి పాలు.
ఇక పాలు కూడా బర్రె తగ్గిస్తుంది రోజు రోజుకు.
నెయ్యి కూడా కొంచెం వెళ్ళింది. మీగడ తీసినా కానీ ఇంకా కాగబెట్టలే
ఇక ఫ్రెండ్స్ ఇది మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టద్దు. సో ఎప్పుడైనా సరే తడి బట్టతో ఉన్న డబ్బాలు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టద్దు, చాలా ప్రమాదకరం. దీన్ని బయట పెట్టేసుకోవాలంతే, ఆటోమేటిక్గా కూల్ అవుతుంది. సో ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్.
అంతే.
అంటే కొందరు బట్టతో ఉన్న బాటిల్ ఫ్రిడ్జ్లో పెడతారు, సో దాదాపు అస్సలు పనిచేయకండి. ఓకేనా
ఓకే,
రమ్య? అవ్వ మొత్తానికి అయితే వంట రెడీ చేసినాం.
వంట అయితే రెడీ అయిపోయింది.
ఏమేమి కూరలు అండి నువ్వు?
సాల్ట్ డబ్బా అందుకో చెప్తా.
సాల్ట్ డబ్బానా? ఇగో ఇగో ఉప్పు డబ్బా.
ఆకలి మస్తు అవుతుంది తెలుసా.
కిందగా మీదుగా వంట అయితే ఇప్పుడే పెడుతుంది కదా.
నార్మల్గా ఉన్నాయి వాటర్, కూల్గా లేవు.
ఆ చిన్న మార్కే ఎక్కడ
మామిడికాయలు ఇచ్చిన పండ్ల ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ అయితే ఒకటి తీసుకో.
పెట్టుకోను పెట్టుకో, ఒకటి తీసుకో.
అన్నం తినవా నువ్వు?
అన్నం తిన్నాక తిను.
నీకు ఫస్ట్ డాడీకి ఫస్ట్ అన్నం వేసిద్దాం.
ఏ నువ్వు వేసుకో.
నేను వేసుకుంటా.
ఆ చిన్న ఫ్రిడ్జ్లో పెడుతున్నావు.
ఏ కృష్ణ,
అన్నము.
అన్నము, పప్పు కూర.
పప్పు. పప్పు చారు.
పప్పు మెత్తగా చేస్తా అనుకున్నా, మళ్ళీ నీకు ఇష్టం ఉండదు కదా అని కొంచెం పొడి పొడి చేసిన.
ఏం కాకపోయినా ఎట్లా ఇంత ఎట్లా ఇంత అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఇక. ఆకలి తీరుతా అయిపోయి.
పప్పు చారు.
దగ్గర. పప్పు చారు అంటే ముద్ద మెత్తగా ఉంటుందా, కానీ మా శ్రీవారికి కొంచెం ఇట్లా పొడి పొడి ఉంటుంది ఇష్టం అని అట్లా చేసిన.
వావ్.
చారు పోయింది నిన్న కొంచెం.
పోయి కొంచెం కొద్దిగా అంత.
కొద్దిగా.
లైట్గా. వావ్, మా రమ్యని అయితే మొత్తానికైతే వంట రెడీ చేసింది.
ఆకలి అవుతుంది అంటే.
ఆ కృష్ణ నచ్చింది. కృష్ణ తింటాను.
ఇగో ఇదేంటిది? పెరుగైనా కొంచెం.
అవి రమ్య పెరుగా అంచుకు పెరుగేసుకుని తింటే నా స్వామి రంగా. ఆహా, లేట్ చేసినా కానీ రమ్య లేటెస్ట్ చేసిన తెలుసా? అమేజింగ్.
అమేజింగ్, అమేజింగ్ కాదు.
ఓహో, ఇప్పుడు ఎంత అవుతుంది? 12:30 అవుతుంది. ప్రొద్దున నుంచి ఒక్కొక్కరు రెండు సార్లు తింటారు ఇంటికాడ ఉన్నారు.
12 ఒకటి. ఏం చేస్తా పోనీ, ఒకరోజు అట్లా ఒకరోజు ఇట్లా.
ఈ వాటర్
చూసిన ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా రమ్య పప్పు చారు పెరుగు.
ఇదన్నమాట ముచ్చట. మాదైతే వంట ఇప్పుడే రెడీ అయిపోయింది. ఇక అన్నం తింటున్నాం, ఫుల్ ఆకలి అవుతుంది. బయట ఎంత ఏది టిఫిన్లు అవి చేసినా కానీ ఒక రెండు బుక్కలు అన్నం తింటేనే కడుపు నిండుతుంది కదా.
అంతే మరి.
ప్రొద్దున్న నుంచి అయితే ఒక ఛాయ్ మీద ఉన్నాం మేము. కృష్ణవేణి తిన్నావా?
తిన్నాను.
అమ్మ నాకే.
ఏం కూర వండింది మమ్మీదా?
పో పో పో, అమ్మ వెళ్తుంది పో.
నీకే అన్నారు.
ఇటు ఇటు అమ్మ వెళ్తుంది పో.
తింటావా?
ఇగో చారు, చారు కూర,
అన్నం తింటావా?
ఆడుకో ఆడు ఆడుకో ఆడుకో ఆడు.
చారు కూర.
కృష్ణ నచ్చింది.
ఏనా నీకు అన్నం అన్నమేనా?
కృష్ణ పో. కృష్ణ నచ్చింది.
నీకు అన్నమే తింటావా?
కృష్ణ,
అసలు పప్పద్దు సార్, పప్పద్దు.
కృష్ణ వెనుక ఒక ప్లేట్ తీసుకురా చిన్న.
కృష్ణ నవ్వుతుంది. ఇంకేందే, చాలా మంచి పిల్ల,
ఇక మా ఇంటి పక్క మా లచ్చక్క వాళ్ళ కూతురు ఈమె. మస్తు యాక్టివ్ ఉంటుంది చిన్న పిల్లగాని, మస్తు బుద్ధులు ఉన్నాయి.
మంచి ఏ పని అంటే ఆ పని వింటది పాపం. మంచి పిల్ల పాపం, చాలా లక్షణమైన పిల్ల. చూసిండ్రా, చిన్న పిల్లలకు మనతో పాటు తినాలనేది తనకు చాలా ఇష్టం.
పెరుగు.
అంటే మనం తిన్నప్పుడు అలా ఆకలి అవుతుంది కదా రమ్య.
వాళ్ళు తినరు చేయరు కానీ
వాళ్ళు తినరు చేయరు కానీ అదొక కూతే అన్నట్టు.
అది తిన్నాక చారులో వేసుకోవద్దు పెరుగు తిను.
చిన్న చార్లు వేసుకోవద్దు నన్ను. సరే కృష్ణ తింటుంది మంచిగా. నువ్వు మంచిగా ఉందా? సూపరా? మంచిగా ఉందా? మీ అక్క అంటే ఇది మీ అక్క రమ్య అక్క. మరి రమ్య ఒక్క పొద్దు స్పెషల్గా ఇస్తాలో తింటుంది ఈరోజు. మరి
పచ్చటాకులు తెచ్చుకుందాం అన్నా అనుకున్నా కానీ
మరి ఇక ఎండ బాగా కొడుతుంది, ఎట్లా అడ్జస్ట్మెంట్ చేయాలి.
పనికాడికి సార్ వచ్చేసరికి
అయితే కంపు ఆప పప్పు కాలిందా? అమ్మ కాలుతుంది, అమ్మ కాలుతుంది.
చూసిన ఫ్రెండ్స్, మొత్తానికైతే మా రమ్య వంట చేసేసింది. అందరం తింటున్నాం. మాతో పాటు మా మనవరాలు కూడా తింటుంది.
అది గాలుతుంది. ఆవు అన్నం పోతుంది.
అన్నం పోతాడు, అన్నం పోతుంది పిల్ల, మంచిగా తిను.
మంచిగా
అమ్మ పెరుగు.
ఏమంటావు రమ్య? ఒక్క పొద్దు తింటున్నా ఇక?
ఎత్తున్నా.
నువ్వు మాకడ ముందు తెలిసింది ఒక్క పొద్దు పిల్ల.
తినను ఏం కాదు, చిన్న
నేనా?
ఏం కదా అంతే అంటావా?
చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానమే.
చూసిరా మా రమ్య చాలా జాలి గుణం, చిన్నపిల్లలను దేవుళ్ళతో పోల్చుకున్నదంటే చాలా గ్రేట్, she great పర్సన్.
అంతే కదా, వాళ్ళకేం తెలుసు పాపం అమాయకులు.
ఏదైతే వాసాలు పిల్లలు జల్లలు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. అంతేనా రమ్య?
అంతే.
ఏమంటావు కృష్ణ, మంచిగా ఉందా కూర? సూపర్ అట. ఇంకే కృష్ణ అని చెప్పిందంటే కథ
గిట్లా పెట్టు.
కూలర్ అన్న పెట్టపోను కాలుతుంది.
అలా గుర్తే. సో మొత్తానికి అయితే ఇదన్నమాట ముచ్చట. ఏమంటారు రమ్య? నాలుగు ముచ్చటలు చెప్పేసి మన వాళ్ళకు కృష్ణ అని చెప్తుంది తలకాయ ఒప్పుకుంటా. ఇంకా రమ్య ఆకలి అవుతుంది మరి, తిందాం.
అంతే ఇక.
మన వాళ్ళకు బాగా చెప్పేసి మరి మనం లాగు.
ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట ముచ్చట.
Hi friends, bye friends.
Bye bye.
ఒక్క 5 నిమిషాలకు ఆగలి కాగలేదు మా శ్రీవారు.
Hi friends, bye friends.
ఆగండి, ఇంకోటి చెప్పనా రమ్య.
వేడివేడిగా పప్పు చారు.
ఇగో ఫ్రెండ్స్ ఇంకోటి చెప్పనా, చాలామంది కొందరు తెలిసి తెలియక మేము అన్నం తినేటప్పుడు కానీ ఏదైనా పని చేసేటప్పుడు కానీ ఇది సెల్ఫీ వీడియో కాబట్టి సెల్ఫీ వీడియోలో వీడియో తీస్తే అన్నం తినేటప్పుడు రొట్టె చేతులు కనబడుతుంది, ఎడమ చేతులు కనబడుతుంది. సో చాలామంది కొందరు కామెడీ చేసారు, అంటే ఈ వీడియో కాకుండా ఇంతకుముందు వీడియోలో కూడా కామెడీ చేసారు. నేను తీసే సెల్ఫీ వీడియో రమ్య ఇప్పుడు కుడి చేతులు అన్నం తింటుంది కానీ ఎడమ చేతులు కనబడుతుంది. అంటే చాలామంది దాదాపుగా అదే అనుకుంటారు. సో మేము ఎడమ చేతితో తింటలేము, కుడి చేత్తోటే. సో నేనైతే ఇప్పుడు రమ్య అయితే ఎడమ చేతితో తింటుంది, మా చిన్న నువ్వు తినరా. సో మా చిట్టి కూడా కుడి చేతే కానీ ఎడమ చేతి కనబడుతుంది.
అంటే
మా మన్న కూడా కుడి చేతే ఎడమ చేతి కనబడుతుంది.
సెల్ఫీ వీడియో అట్లా కనబడుతుంది.
గిద్దొటి
అంటే కొందరు తెలిసి తెలియక, అంటే కొందరు తెలియక కామెంట్ చేస్తున్నారు, అన్న మీరు ఎడమ చేత్తోటి అన్నం తింటారని. సో ఎడమ చేత్తోటి అన్నం తినం, ఎవ్వరు తినరు. అది ఎవరో చిన్నప్పుడు అలవాటు ఉన్న వాళ్ళు తింటారు కానీ దాదాపుగా తినరు. మేము తినేది కుడి చేత్తోటే. ఇది తీసేది సెల్ఫీ వీడియో కాబట్టి ఎడమ చేతి కనబడుతుంది. ఏమంటారు రమ్య?
అంతే అంతే
అంతేనా? పోనీ మేమంటే రమ్య అంటే ఎడమ చేతి తింటారు, వీళ్ళంతా తింటారు, ఎడమ చేత్తోటి తినరు. సో ఇది సెల్ఫీ వీడియో కాబట్టి ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి. అంటే కామెంట్ ముందే చేస్తారని చెప్పేసి నేను చెప్తున్నా నేను. <laughs> ఏమంటారు రమ్య?
అంతే.
ఓకే మరి బాయ్ చెప్పండి చిన్నోడు కృష్ణాయని.
ఓకేనా మరి, ఇదన్నమాట ముచ్చట.
Krishna bye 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 bye.
bye Kishan, bye చెప్పు.
Like చేయండి, గంట మాత్రం గట్టి.
చారు ఎట్లుంది? చారు చారు ఎట్లుంది? ఫుల్లా ఉందా?